మా పిల్లలు ఒకడు, మావాడు ఒకడు ఉన్నాడు, మా అబ్బాయి. నానా నువ్వు ఎప్పుడో పాస్ అయ్యావు, నీతో పాటు పాస్ అయిన వాళ్ళందరూ కోట్లు సంపాదించి వాళ్ళ పిల్లలకి అన్ని కోట్లు ఇస్తున్నారు, నువ్వేమో కారే నీకు లేదు, స్కూటర్ తిరుగుతున్నావు ఇప్పుడు కూడా. ఇప్పుడు ఆఖరి కారు కొనవాయంటే సెకండ్ హ్యాండ్ది మారుతి కారు కొని తిరుగుతున్నావు నువ్వు, మరి ఎందుకు ఇట్లా చేస్తున్నావు, నువ్వు సంపాదించవచ్చు కదా అన్నాడు. ఏమోరా నాకు ఇంట్రెస్ట్ లేదురా, నాకు దాని మీద లేదు, ఎందుకంటే ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సిందే కదా అని. అంతరాత కొన్నాళ్ళ తర్వాత వాడు ఉద్యోగం కంప్యూటర్లోకి వెళ్ళాడు, డాక్టర్ అయ్యాడు. వాడు అన్నాడు, నాన్న నువ్వు కనుక అందరిలాగా సంపాదించినట్టే నేను చదువుకునేవాడిని, నాకు ఉద్యోగం వచ్చేది కదా, నా పిల్లలు కూడా చదువుకునేవాళ్ళు కాదు, చాలా మంచి పని చేశారు, నీ వల్ల మేము దీవెని పొందామని చెప్పి అన్నాడు. అంతకన్నా ఏం కావాలండి మా పిల్లలు, అది అంతకన్నా ఏం కావాలి నాకు. ఇప్పుడు నాకు నా నాకు I'm running eighty, I'm happy, హెల్తీగా ఉన్నాను, అంత ఇప్పటికీ చేస్తాను నేను. అందరితో పిల్లలందరినీ నేను పిల్లలుగా చూసుకుంటాను నేను. ఇప్పుడు కూడా నా పేషెంట్స్తో వస్తే వాళ్ళందరికీ హ్యాపీ కబుర్లు చెప్తాను, అందరికీ వాళ్ళకి అయ్యం కావాలి అవన్నీ ఇస్తూ ఉంటాను. అది చాలు కదా నాకు లైఫ్. మనకు ఎందుకు వచ్చి ఇక్కడికి ఆనందంగా బతకటా వచ్చాం. దేవుడు మనకి ఆనందంగా బతకమన్నాడు, కానీ ఓ సంపాదించుకోమనలా, మనకేం కావాలో ఆయన ఇస్తాడు. మనం అదే బైబిల్లో చెప్తారు, ఏ రోజు దినాహారం ఆ రోజు నాకు అందించు ప్రభువా అని చెప్పి ప్రార్థన నేర్పు నేర్చుకోవాలి అంటారు. అది చాలు మనకి. ఇక్కడ కూడా అంతే. బట్టలు నేను అక్కడ చాలామందిని అక్కడ ఎంతో పవర్టీ చూశాను మిర్యాలగూడలో, కానీ అంతకుముందు ఇప్పుడు లేదు, ఇప్పుడు బాగున్నారు అంతాను. అప్పుడు నేను ఉన్నప్పుడు చాలా పవర్టీ ఉండేది. వాళ్ళు చూసి నాకు చాలా బాధ వేసేది. నా చొక్కాలు ఇచ్చేసేవాడిని నేను, నా చొక్కాలు ప్యాంట్లు అట్టు ఇచ్చేవాడిని. తర్వాత చెప్పులు లేకపోతే చెప్పులు నా చెప్పులు ఇచ్చేవాడిని, అక్కడ చెప్పులు కొని ఇచ్చేవాడిని. ఎందుకు ఇస్తున్నానంటే ప్రతి వారికి న్యాయంగా కన్ను కావాలి. కన్ను లేనిదే లోకము లేదు, కన్ను లేనిదే కలియుగము లేదు. కన్ను లేకపోతే ఎంత బాధో అందరికీ తెలుసు అది. కానీ కన్ను దాని గురించి మనం ఏమనుకుంటాం, మనకు బాగుంది కాబట్టి ఏం లేదు అనుకుంటాం. కానీ ఒకసారి కన్ను ఒక కన్ను మూసు రెండు కళ్ళు కన్నా ఏమైనా కంటి ఇన్ఫెక్షన్ వచ్చి రెండు రోజులు ఇంట్లో పడుకోవాలంటే చూడండి ఎట్లా ఉంటుందో. దాంతోపాటు మనకి వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు అదే కాదు, అందుకని నేను చెప్తాను నాన్న, చాలా పెద్ద పెద్ద ఆపరేషన్ చేసుకుంటున్నారు, లక్షలు తీసుకుంటున్నారు ఖర్చులకి. మీరందరూ గైనిక్ వస్తారు, వాళ్ళు ఆపరేషన్ చేసుకుంటారు, లక్ష రెండు లక్షలు తీసుకుంటున్నారు. వెళ్ళేటప్పుడు ఆ తల్లికి ఒక చీరను, ఆ పిల్లకు ఒక ఒక జత బట్టలు పెట్టండి, ఎంత సంతోషంగా వెళ్తారో, చాలా ఆనందంగా వెళ్తారు వాళ్ళు అని నేను చెప్తా ఉంటాను అక్కడ అందరికి కూడా. ఆపరేషన్ చేసిన దానికి వాళ్ళు సంతోషించేదానికన్నా వాళ్ళకు బట్టలు ఇస్తే ఎంత సంతోషిస్తారో నేను చూశాను. అందరూ కూడా అయ్యా, ఒక ఆమె అంది, అయ్యా కిందటిసారి నువ్వు ఆపరేషన్ చేస్తే రెండు చీరలు ఇచ్చావు, రెండు సంవత్సరాలు వచ్చినాయి, మళ్ళీ ఈ సంవత్సరం ఆపరే మళ్ళీ ఇస్తావా బట్ రెండు రెండు చీరలు, మళ్ళీ నాకు రెండు సంవత్సరాలు వస్తాయి కా అంది. ఎంత ఎంత గొప్ప అండి అంతే. అందుకనుక నేను బట్టలు ఆ చీరలు ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది నాకు. అది ఇస్తే వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారో ఆడపిల్లలు.
అని చెప్పి నేను అట్లా ఇస్తున్నాను. ఇప్పుడు అది నా వాళ్ళలో సంతోషం కొరకు నేను ఇస్తున్నా.
కన్సల్టేషన్ ఫ్రీ అనగానే అసలు ఎలా ఫస్ట్ ఎలా చూస్తారో ఏంటో అని అనుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. బాగా చూశారు సారు. మా మా అమ్మగారిని చూపించాను, మాకు తెలిసిన రిలేటివ్స్ అందరినీ తీసుకొచ్చి నేను చూపించాను. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఒకళ్ళు చూపించిన తర్వాత వాళ్ళు ఇంకా నలుగురికి చెప్పి పంపిస్ పంపిస్తున్నారు. ఇలాంటి డాక్టర్ని చూడటం ఇదే ఫస్ట్ టైం నేను. ఎందుకంటే ఫీజు లేకుండా ఇప్పుడున్న కమర్షియల్ టైంలో సార్ ఫీజు లేకుండా చూడటం అంటే ఆయన చాలా గొప్పతనం మాకు తెలుస్తుంది. వైద్యం చేసిన తర్వాత మాకు మా వాళ్ళకి అందరికీ చీరలు పెట్టి పంపించారండి. ఎందుకు సార్ పెట్టారు, మాకు డౌట్ వచ్చి ఎందుకు పెట్టారు అని అడిగితే ఆయన అందరికీ వైద్యం చేయించుకున్న వాళ్ళందరికీ ఫ్రీగా బట్టలు పెట్టే అలవాటు ఉందంట సార్కి. చాలా మంచి హృదయం గల ఆయన. ఆయన దగ్గర వైద్యం చేయించుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
Dr. Ramaseshaiah గారు ఫ్రీ ఒకే వన్ రూపీ తీసుకుంటారు అని పేపర్లో రాశారు. నాకు కళ్ళ ఇబ్బంది కొద్దిగా చాలా బట్టి ఉంటుంది, కానీ ఎక్కువగా ఆకుకూరలు తింటే కొంచెం తగ్గుతుంది, ఆకుకూరలు తింటే తగ్గుతుంది. తర్వాత కరివేపాకు ప్రత్యేకించి తింటే అది కూడా పనిచేస్తుంది. డాక్టర్ గారు చాలా పద్ధతిగా ఉంటారు, ఒక రూపాయి తీసుకుంటారని పేపర్లో రాసి ఆ ఆ దృశ్యాన్ని చూసి, అంటే అక్కడ గుడివాడలో నేను చూపించకుండా, గుడివాడ ఏలూరు రోడ్డు అంటున్నారు కదా అని చూ చూపించకుండా, కానీ మీ అడ్వాన్స్ తీసుకున్నాక ఏదన్నా చేద్దామని వచ్చా.